ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కూలిపోయిన మెడికల్ కాలేజ్ స్లాబ్ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గుజరాత్లోని మోర్బీలో కొత్తగా నిర్మించిన మెడికల్ కాలేజ్ స్లాబ్ పడిపోవడంతో నలుగురు వ్యక్తులు గాయపడ్డారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే అధికారులు సహాయం కోసం అక్కడికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కొత్తగా నిర్మించిన మెడికల్ కాలేజ్ భవనంలో శుక్రవారం సాయంత్రం ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత వీడియో కూడా బయటకు వచ్చింది. దీనిపై బీజేపీ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, స్లాబ్ విరిగిపోవడంతో కొంతమందికి గాయాలయ్యాయి, ఇది దురదృష్టకరం. దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. మోర్బీలో ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణ పనులు జరుగుతున్నాయని, స్లాబ్ నింపుతున్నామని తెలిపారు. ఈ స్లాబ్ పడిపోయింది, ఇది దురదృష్టకర సంఘటన. దీనికి బాధ్యులైన కాంట్రాక్టర్ అయినా అధికారి అయినా సరే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని అయితే చెప్పారు. వెంటనే స్పందించిన అగ్నిమాపక కేంద్రం అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి అక్కడ ఉన్న ఇరుక్కుపోయిన వ్యక్తులను వెంటనే రక్షించారు. మోర్బీలో వంతెన ప్రమాదానికి గురైనప్పుడు కూడా అంతకుముందు 2022లో అక్టోబర్ 30న ఒక వేలాడే వంతెన కూలిపోవడంతో చాలా తీవ్రమైన ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 130 మందికి పైగా మరణించగా 180 మందికి పైగా గాయపడ్డారు. 19వ శతాబ్దానికి చెందిన వంతెన ప్రమాదానికి కొద్ది రోజుల ముందు తెరవబడింది. ఆ సమయంలో అది దీపావళి, గుజరాతీ నూతన సంవత్సరం. దీని కారణంగా వంతెనపై పెద్ద సంఖ్యలో ప్రజలున్నారు. సాయంత్రం ఈ ప్రమాదం జరిగినప్పుడు వంతెన పైన 500 మంది పైగా ఉన్నారు. వంతెన సామర్థ్యం 125 మంది మాత్రమే అని చెప్పారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. ఇందులో వంతెన తీవ్రంగా వణుకుతున్నట్లు కనిపించింది. ఈ ప్రమాదం కూడా దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది.